పోచారం మున్సిపల్ పరిధిలోని ఇస్మాయిల్ ఖాన్ గూడ రెవెన్యూకు సంబంధించిన సర్వే నంబర్ 71 మరియు 75కు ఆనుకుని ఉన్న మిగులు భూమిని స్థానికులైన సర్వే నంబర్ 71, 75లో ఉన్న భూమి యజమానులు 28 గుంటల మిగులుడు భూమిని కబ్జా చేసినట్లు తేలటంతో దానిపై కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఆ భూమిని ఏడీ సహాయంతో సర్వే జరిపించి వారి నుండి 28 గుంటల భూమిని విడిపించడం జరిగిందని, మరలా ఎవ్వరూ ఆ భూమిని కబ్జా చేయకుండా ప్రస్తుతానికి దాని చుట్టూ ఫెన్సింగ్ చేయడం జరిగిందని, దాని చుట్టూ మరలా ప్రహరీ గోడ నిర్మించడానికి అధికారులతో మాట్లాడి ప్రహరీ గోడ నిర్మాణం కొరకు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ప్రజలు ఊహించినట్లు ఆ భూమిలో శ్మశాన వాటిక నిర్మిస్తారేమోనని అపోహపడుతున్నారు. ఆ భూమి శ్మశాన వాటిక గురించి కాదని, ఆ భూమిని చుట్టుపక్కల ఉన్నవారు కబ్జా చేయకుండా ఉండటానికి మాత్రమే దాని చుట్టూ ఫెన్సింగ్ చేయటం జరిగిందని, దాని విషయంలో ప్రజలు ఎటువంటి అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదని స్థానిక కౌన్సిలర్ గొంగోళ్ల మహేష్ కూర్మా వివరణ ఇచ్చారు. ఈ విషయంలో స్థానిక నాయకులు, బీజేపీ సీనియర్ నాయకుడు Gongolla Balesh, Pocharam municipal Congress party working president Itikala Krishna Reddy, Yamanampet గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సహదేవ్ గౌడ్, మాజీ MPP Achini Narasimha, FS director Itikala Ramakrishna Reddy, Kondagalla Sekhar మరియు నల్లరాళ్ల వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గొంగల మహేష్ కుర్మా, ఇస్మాయిల్ ఖాన్ కూడా 1వ వార్డు కౌన్సిలర్, పోచారం మున్సిపాలిటీ. గతంలో మా ఇస్మాయిల్ ఖాన్ గూడెంలో 2015లో ఒక డాక్యుమెంట్ 3 ఎకరాల 5 గుంటలు కొని 3 ఎకరాల 35 గుంటలు లేఅవుట్ చేసింది వాస్తవం. ఆ ఒక లేఅవుట్ని ఛాలెంజ్ చేస్తూ మేము కలెక్టర్ గారికి ఈ యొక్క 30 గుంటల భూమి మా దగ్గర కబ్జా చేసి లేఅవుట్ చేయడం జరిగిందని కలెక్టర్ గారిని ఇందులో చేర్చి ఈ యొక్క ఈడీ ద్వారా మనము సర్వేకి చేయించి ఆ 30 గుంటల భూమిని వెలికితీసి మున్సిపాలిటీ ద్వారా ఫెన్సింగ్ కూడా వేయించడం జరిగింది. అదే స్థానంలో కబ్జా అవుతుంది కాబట్టి అదే స్థానంలో ఈరోజు కాంపౌండ్ వాళ్ళు మున్సిపాలిటీ ద్వారా కట్టియాలని కోరడం జరిగింది. ఇలా పక్క కాలనీ వాళ్ళు భ్రమతో అక్కడ ఏదో గ్రేవ్ యార్డ్ చేస్తారని చెప్పి భ్రమతో ఎన్నో అపోహలకు గురై నన్ను బదలాం చేయడం జరుగుతుంది. అది కేవలం మున్సిపాలిటీ ద్వారా కేవలం అది ఒక కాంపౌండ్ వాళ్ళు మరియు గేటు ఎక్కించే విధంగా మున్సిపాలిటీ కోరడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు ఆ ఒక పని తొందరనే పూర్తి చేస్తారని తెలియజేస్తూ ధన్యవాదాలు.